Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, అందరికీ good morning all of you. అందరికీ హీలింగ్ సెండ్ చేస్తాను, ఒకసారి రిసీవ్ చేసుకోండి. కళ్ళు మూసుకోండి, వెన్ను నిటారుగా పెట్టండి, డీప్ బ్రీత్ తీసుకోండి. పాజిటివ్ ఆర్ నెగటివ్ దేని గురించి ఆలోచించొద్దు, న్యూట్రల్గా ఉండండి. కాన్సన్ట్రేషన్గా కళ్ళు మూసుకొని వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి. నేను సెండ్ చేస్తున్న హీలింగ్ మాత్రమే రిసీవ్ చేసుకోండి, వినండి, ఓకేనా? Ready? Please send this positive healing for my viewers. Thank you, thank you, thank you. Gratitude. I accept this positive healing అని చెప్పుకోండి viewers. I accept this positive healing అని చెప్పుకోండి. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకోండి.
daily guidance ఏంటి చూద్దాము. ఈరోజు ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Please angels, please guide me. Ace of wands, very good. Ace of swords, very very good. World, very good. Eight of wands, king of cups. First of all ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా చూసుకుంటే ఈరోజు మీ పర్సను మేబీ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయబోతా ఉన్నారు. Nine of wands. ఈ పర్సను చాలా సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకున్నారనేది కనపడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇది పక్కన పెడితే, ఇక్కడ ఈరోజు మీ పర్సను చాలా ఎమోషనల్గా మీతో కాల్ ఆర్ మెసేజ్ చేస్తూ కమ్యూనికేట్ చేయబోతా ఉన్నారు. Communication card, eight of wands, message or call, communication రాబోతా ఉంది. సరే, ఇది ఇలా ఉంచితే ఇక్కడ మీ లైఫ్లో ఈరోజు మీకు ఎలా గడవబోతుంది అన్నప్పుడు చాలా ఇక్కడ నేను రాసులు కూడా చెప్తాను. ఇక్కడ ఏంటంటే మీకు ఒక క్లారిటీ రాబోతా ఉంది. ఈరోజు మేబీ మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయితే ఆ పర్సన్ గురించిన, ఆ పర్సన్ ఏదో చెప్పాలి, మీతో కమ్యూనికేట్ చేసి తను మనసులో ఏమున్నాయో, ఎందుకు మీ ఇద్దరి మధ్య ఇంత మిస్అండర్స్టాండింగ్స్ జరిగినాయి, ఇంత అపార్థాలు, ఇంత దూరం ఎందుకు వచ్చింది, ఈ పర్సన్ చాలా ఎమోషనల్గా మీతో మాట్లాడతారనేది కనపడుతుంది. మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీ ఇద్దరి మధ్య ఒక స్పార్క్ అనేది ఇప్పటిదాకా లేదు కదా, ఆ స్పార్క్ అనేది మళ్ళీ న్యూ జనరేట్ అవ్వబోతా ఉందన్నమాట. న్యూ ప్యాషనేటెడ్ బిగినింగ్ జరగబోతా ఉంది. ఎందుకంటే మీ ఇప్పటిదాకా ఏదైతే ఒక వెలితి ఉందో మీ లైఫ్లో, మీ పర్సన్ లైఫ్లో, అది కంప్లీట్ అవ్వబోతా ఉంది. ఇప్పుడు ఒక చిన్న దాన్ని ఏమంటారు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక లడ్డు ఉంది, దాన్ని కొంచెం ఒక భాగం తీసాము, అది ఇన్కంప్లీటే కదా మిగతాది. ఇది దీనికి ఇట్లా కొరవ పెడితేనే అది కంప్లీట్ అవుతుంది. అట్లా నాకు వచ్చిన ఎగ్జాంపుల్ చెప్పాను, మీరు ఎలా అయితే అలా తీసుకోండి. ఇక్కడ మీ లైఫ్లో ఇప్పుడు దాకా ఒక మిస్సింగ్ పీస్ ఏదైతే ఉందో, మిస్సింగ్ ఎనర్జీస్ ఏదైతే ఉందో, ఈరోజు మీ పర్సన్ రాక మూలాన ఎమోషనల్ బాండింగు ఏదైతే మిస్సింగ్ ఎనర్జీ ఉందో అది ఈరోజు కంప్లీషన్ కంప్లీషన్ దిశగా వెళ్ళబోతా ఉంది. కంప్లీట్ అవ్వబోతా ఉంది. ఒక ఫుల్ఫిల్మెంట్ రాబోతా ఉంది. మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నట్లయితే ఈ పర్సన్ మీతో జర్నీ చేసి, మీతో వచ్చి అప్రోచ్ అయ్యి, మీతో కమ్యూనికేట్ అయ్యి, మీకు ఒక క్లారిటీ ఇచ్చి, మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్, మీ ఇద్దరి మధ్య ఒక న్యూ బిగినింగ్ ఏదో ఇవ్వబోతా ఉన్నారు, జరగబోతా ఉంది. ఇక్కడ మీరేంటి, మీ ఎనర్జీస్ ఏంటి? ఇప్పటిదాకా నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఒక లోన్లీనెస్, ఒంటరితనంతో గడిపిన మీరు ఇక్కడేంటి సెల్ఫ్ రిఫ్లెక్ట్ చేసుకుంటారు. మీరు సాలిట్యూడ్లోకి వెళ్ళి కాంటెంప్లేట్ చేసుకుంటారనమాట. అంటే అంతరావలోకనం చేసుకుంటారు. అంతర్మథనం, అంతర్ముఖంగా వెళ్ళి మీ ఏంటి, ఏం జరుగుతుంది, నేను ఇప్పుడు ఏం స్టెప్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా మీ లైఫ్లో మీ మైండ్ సెట్లో అంతా తీసి పక్కన పడేస్తున్నారు, వచ్చినప్పుడు చూసుకుందాంలే అని. అలాంటి వాళ్ళకు కూడా ఈరోజు ఆల్ ఆఫ్ సడన్ మీ పర్సన్ మీతో కమ్యూనికేట్ అయ్యేటప్పటికి మీకు ఏం చేయాలో అర్థం కాదు, ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కాదు. సో అలాంటి సిచ్యువేషన్ కనపడతా ఉంది. మీ ఇద్దరి మధ్య మీ రిలేషన్లో గ్రోత్ కనపడతా ఉంది. నేను ఫీవర్లో ఉన్న ఈ టైంలో చాలామంది నాకు మెసేజ్ చేశారు, మా పర్సన్ తోటి మాకు రీయూనియన్ అయిందక్క అకో అని చాలా హ్యాపీగా మెసేజ్లు పెట్టారు, వాయిస్ మెసేజ్ పెట్టారు. కంగ్రాచులేషన్స్ మా. ఇప్పుడు ఇది ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు విత్ emotions. ఇప్పటిదాకా ఈ పర్సను ఏదైతే మీకు ఓపెన్ అప్ అవ్వలేదో, ఈ పర్సన్ నిదానంగా నిదానంగా అయినా సరే మీతో వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. నిదానంగా step by step, step by step ఈ పర్సను రివీల్ చేస్తారు తన లోపల దాగి ఉన్న అన్నీ కూడా, feelings, emotions అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వన్ బై వన్ రివీల్ చేసుకుంటూ చెప్తూ వస్తారు అనేది కనపడుతుంది. దాన్ని బట్టి మీరు ఏం డెసిషన్ తీసుకోవాలో అది తీసుకోండి. ఓకేనా? ఆలోచించుకోండి, మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథున, తులా, కుంభరాశులు అండ్ ఏరిస్, లియో, సాజిటేరియస్, మేష, సింహ, ధను రాశులు అండ్ కుంభరాశి, వృశ్చిక రాశి, సింహరాశి, వృషభ రాశి అండ్ ధనురాశి, కర్కాటక, వృశ్చిక, మీనరాశులు అండ్ కన్యా రాశి. ఇక్కడ ఈ ఎనర్జీస్ ఎక్కువ కనపడుతుంది. సరే, Angel guidance ఏంటో కూడా చూద్దాము. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు మీరు ఇవ్వబోయే గైడెన్స్ ఏంటి? It's up to you. చెప్పానా? ఫస్టే ఇచ్చేసారు ఏంజల్స్. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, వస్తారు ఖచ్చితంగా. సో వాళ్ళు ఏం చెప్తారో వినండి. విన్న తర్వాత డెసిషన్ మీదే. It's up to you, మీ ఇష్టం. ఇంకా ఆ తర్వాత మీరు ఏం డెసిషన్ తీసుకున్నా అది మీ ఇష్టం. You are ready, మీరైతే రెడీగా ఉండండి. ఓకేనా? హెల్త్ విషయంలో కూడా ఇంప్రూవ్ అవుతుందంట. హెల్త్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. Take action. ఇప్పుడు దాకా స్తబ్దుగా ఉన్న మీరు యాక్షన్ తీసుకోండి. మీ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళండి. ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.